అందరికీ నమస్కారం. ఏప్రిల్ నెలలో జరిగే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిగా దాసరపల్లి జయచంద్రారెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ఉమ్మడిగా ఎంపిక చేయడం జరిగింది. అభ్యర్థిని ఎంపిక చేసే క్రమంలో అనేక రకాలైన సర్వేలను, మంచి చెడ్డలను అన్నింటిని కూడా బేరీజ్ వేసుకుని ఎవరైతే ఆ నియోజకవర్గంలో విజయం సాధిస్తారో ఒక సమర్థవంతమైన వ్యక్తిని ఎంపిక చేయాలని అన్ని పార్టీలు భావిస్తాయి. ఆ క్రమంలో భాగంగానే ఇరు పార్టీల అధినేతలు కలిసి దాసరపల్లి జయచంద్రారెడ్డి ఇక్కడ సమర్థవంతమైన వ్యక్తి, ఆయన అభ్యర్థిగా నిలిపితే ఒక అరాచక శక్తికి వ్యతిరేకంగా పోరాడగలడు, తంబళ్లపల్లె నియోజకవర్గ ప్రజానీకానికి అండగా నిలబడే శక్తి సామర్థ్యాలు ఆయనకు ఉన్నాయని చెప్పి ఎంపిక చేయడం జరిగింది. తర్వాత 2-3 రకాల వదంతులు ఈ ప్రాంతంలో వ్యాపించడం జరిగింది. లేదు, జయచంద్రారెడ్డి గారి అభ్యర్థిత్వాన్ని తెలుగుదేశం పార్టీ పునఃపరిశీలిస్తుంది, ఆయన ఉండకపోవచ్చనే రకరకాలుగా సోషల్ మీడియా వేదికగా ప్రచారాలు చేయడం జరిగింది. నిన్నగాక మొన్ననే పార్టీ అధిష్టాన మా పార్టీ కూడా విజయవాడ నుంచి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎంపిక చేసిన ఏ ఒక్క అభ్యర్థిని కూడా మార్చే ప్రసక్తి లేదు, తంబళ్లపల్లె అభ్యర్థి విషయంలో ఎలాంటి గందరగోళం లేదని చెప్పి పార్టీ విస్పష్టంగా చెప్పడం జరిగింది. 2 రోజుల క్రితం ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులైన శంకర్ యాదవ్ గారిని చంద్రబాబు నాయుడు గారు పిలిపించి మాట్లాడడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసిన అభ్యర్థికి సహకరించాలని, ఆయనను గెలిపించాలని చెప్పి శంకర్ యాదవ్ గారికి చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు ఆయన కూడా ఖచ్చితంగా మీ నిర్ణయాన్ని శిరసా వహిస్తాము, ఖచ్చితంగా మన పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. జరగబో ఎన్నికల తరువాత ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీల ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ వచ్చే ప్రభుత్వంలో శంకర్ యాదవ్ గారికి ఒక సముచిత స్థానాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని కూడా బాబు గారు చెప్పడం జరిగింది. కానీ ఎందుకు ఈ వదంతులు వ్యాపింపజేసే క్రమంలో అంటే జయచంద్రారెడ్డి ఎప్పుడైతే అభ్యర్థిగా మేము ప్రకటించామో మొత్తం thamballapalle నియోజకవర్గ ప్రజల్లో ఒక ఆశాకిరణంగా ఆయన రావడం జరిగింది. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏదో విధంగా తెలుగుదేశం శ్రేణుల మధ్య విభేదాలు సృష్టించాలని, ప్రజల మధ్య గందరగోళం సృష్టించాలని ఒక ఆలోచనతో వాళ్ళకున్న పెయిడ్ సోషల్ మీడియా ద్వారా రకరకాల వదంతులను వ్యాప్తి చేయడం జరుగుతుంది. దానికే ఈరోజు కూడా మదనపల్లిలో ఈ నియోజకవర్గానికి సంబంధించిన ముఖ్య నాయకులందరినీ కూడా పిలిపించి మాట్లాడడం జరిగింది, స్పష్టం చేయడం జరిగింది. జరగబో ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీల అభ్యర్థిగా జయచంద్రారెడ్డి గారు పోటీ చేస్తున్నారు, ఆయనే గెలవబోతున్నారు, కొత్త శాసనసభలో ఆయన అడుగుపెట్టబోతున్నారని కూడా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ ఈ నియోజకవర్గ ప్రజానీకం కానీ ఎవరు కూడా గందరగోళానికి గురి కావద్దు, జయచంద్రారెడ్డి అభ్యర్థి అని చెప్పి మరోసారి తెలుగుదేశం జనసేన పార్టీల తరఫున స్పష్టంగా తెలియజేస్తాను. అంతేకాకుండా ఇక్కడ ఒక స్థానికేతరుడైన వ్యక్తి 2019 సంవత్సరంలో శాసనసభ్యునిగా ఎన్నికై ఈ ప్రాంతాన్ని ఏమాత్రం కూడా అభివృద్ధి చేయకోకుండా ఒక అరాచక కేంద్రంగా ఈ thamballapalle నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విశ్వ సంస్కృతిని నియోజకవర్గంలో ద్వారకనాథ్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఎంతో ప్రశాంతంగా ఉండే ఈ నియోజకవర్గంలో అరాచకాలు, విధ్వంసాలు, దోపిడీలు, భూ కబ్జాలు, అంతేకాకుండా మత్తు పదార్థాలకు కూడా ఒక నిలయంగా thamballapalle మారిపోయింది. యువతను పెడదారి పెట్టించే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. వీటన్నిటిని కూడా పారద్రోలాల, ఈ ప్రాంతంలో ఉండే రైతులకు అండగా నిలబడాలన్నా, వ్యవసాయాన్ని లాభదాయకంగా మార్చాలన్నా, ఈ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించాలన్నా ఖచ్చితంగా తెలుగుదేశం జనసేన పార్టీలను గెలిపించాలని చెప్పి thamballapalle నియోజకవర్గ ఓటర్లందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రశాంతమైన thamballapalle కావాలో, ఒక అరాచకానికి కేంద్రంగా మారబోయే thamballapalle కావాలో విఘ్నులైన thamballapalle నియోజకవర్గ ఓటర్లు ఆలోచించి ఒక చారిత్రాత్మకమైన తీర్పునివ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ద్వారకనాథరెడ్డి గారు ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాదు. జయచంద్రారెడ్డి గారు ఈ ఊర్లో పుట్టిన బిడ్డ. ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా thamballapalle నియోజకవర్గ ప్రజానీకానికి అండగా ఉండే వ్యక్తి, ఇక్కడే కాపురం ఉండే వ్యక్తి. ఒక అరాచక శక్తి, ఒక స్థానికేతరుడుని శాసనసభ్యునిగా ఎన్నిక చేసుకొని మన నెత్తి మీద శని భగవాన్ కూర్చోబెట్టుకుంటామా? ఒక ఉన్నత విద్యావంతుడు, మేధావి, ఈ ప్రాంత సమస్యల పట్ల పూర్తిస్థాయి అవగాహన ఉన్న జయచంద్రారెడ్డిని ఎంపిక చేసుకుంటారో విఘ్నులైన ప్రజలు ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక ప్రశాంతమైన శాంతియుతమైన thamballapalle నెలకొల్పేదానికి ఈ నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం జనసేన పార్టీలకు ఉమ్మడి అభ్యర్థిన జయచంద్రారెడ్డిని గెలిపించాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.
సార్, ఇప్పుడు మీరు అన్నారు కదా అరాచక శక్తులు అవుట్ సైడ్ నుంచి వచ్చారని చెప్పని, ఆ అరాచక శక్తులను ఎదుర్కోవడానికి మీరు ఏ విధంగా ముందుకు వెళ్తున్నారు?
అరాచక శక్తులు ముందుగా ఎదుర్కొనే దానికి ఈ ప్రాంతంలో ముందు చైతన్యం తీసుకొని రావడము, ఆ ఎదుర్కొనే క్రమంలో ఒక సమర్థమైన వ్యక్తిని ఆయన జయచంద్రారెడ్డిని ఎంపిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా నియోజక ప్రజలకు కూడా పూర్తి భరోసా ఇస్తున్నాం. ఇప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మీద వేధింపులు జరిగినా, చేయి పడినా అది మా పార్టీ అభ్యర్థి అయిన జయచంద్రారెడ్డి గారి మీద పడినట్టే మేము భావిస్తాం. అన్ని విధాలుగా అండగా ఉంటాం. దాడులు చేస్తే దాన్ని ఏ విధంగా అడ్డుకోవాలనే ప్రణాళిక కూడా మా దగ్గర ఉంది. ఖచ్చితంగా స్వేచ్ఛాయుత వాతావరణంలో తంబళ్లపల్లి నియోజకవర్గంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతాయా లేదా అనే ఒక అనుమానాన్ని ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. మొత్తం ప్రతి పోలింగ్ బూత్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఏజెంట్లుగా కూర్చుంటారు. సమర్థవంతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎవరి ఓట్లు వారు వేసుకునే విధంగా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా ఈ నియోజకవర్గ ప్రజానికి అండగా నిలబడుతుంది. దౌర్జన్యాలు, దాడులు చేస్తే ఖచ్చితంగా ప్రతి దాడులు చేసైనా సరే ఈ నియోజకవర్గ ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది. ఆ క్రమంలోనే జయచంద్రారెడ్డిని ఎంపిక చేయడం జరిగింది.
2019 నుంచి కార్యకర్తల మీద అనేక కేసులు పెట్టారు. ఇక్కడ కాదు, ప్రతి నియోజకవర్గంలోనూ పెట్టారు. కార్యకర్తలు మీరు ఏం భరోసా ఇస్తున్నారు?
గత 4 నెలల క్రితం జరిగిన అంగళ్ళు కానీ లేకుంటే మొలకల చెరువు కానీ పుంగనూరు సంబంధించిన గలాటల్లో మా పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారి పైన మా అందరిపైన కూడా ఆ రోజు కేసులు పెట్టడం జరిగింది. ఏ విధంగా మేము అందరినీ కూడా దాదాపు 600 మంది కార్యకర్తలను అన్యాయంగా ఆ ప్రాంతంలో లేకున్నా కూడా కేసులు పెట్టి వేధించడం జరిగింది. వారందరినీ కూడా ఏ విధంగా బయటికి తీసుకొని వచ్చామో, ఆ కుటుంబాలను ఏ విధంగా ఆదుకున్నామో మా కార్యకర్తలు అందరికీ కూడా తెలుసు. ఖచ్చితంగా మా వారి అందరికీ కూడా ఇన్ని అంటే పుంగనూరులో కానీ, పీలేరులో కానీ, తంబళ్ళపల్లిలో కానీ, మదనపల్లి ఇన్ని ప్రాంతాల్లో ఇన్ని వందల మంది మీద కేసులు పెట్టినా కూడా ఎవరు కూడా భయపడకోకుండా, విరవకోకుండా, కనీసం మా మీద కేసులు పెట్టద్దని కూడా ఎవరు కూడా పోలేదు. దాదాపు యాంటిసిపేటరీ బెయిల్ తెచ్చుకున్నారు. పోలీసులు దొరికిన వాళ్ళు దాదాపు నెలన్నర 2 నెలలు జైళ్ళల్లో ఉన్నా కూడా ఏమాత్రం కూడా భయపడకుండా మళ్ళీ బయటకు వచ్చి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా పుంగనూరు కానీ, పీలేరు కానీ, మదనపల్లి కానీ, రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలోని 7 స్థానాలు తెలుగుదేశం పార్టీ గెలిచి ఒక చరిత్రను సృష్టించబోతోంది.
Okay sir, thank you.